మొత్తానికి అఘోరికి బెయిల్ వచ్చేలా ఉందని చెప్పేసి ఇప్పుడు అసలు విషయం బయటకు వస్తుంది. ఎందుకంటే aghori వెనుక చాలామంది పొలిటీషియన్స్, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. దాంట్లో ఒకరు బయటకు వచ్చారు. ఇప్పుడు అఘోరిని కలవడానికి ఏకంగా చంచల్గూడ జైలుకు ఒక పెద్ద పొలిటీషియన్ రాబోతున్నాడట. మరి ములాఖత్ అవబోతున్నాడట. మరి మొత్తానికి అతను డెఫినెట్గా ఇక్కడ బయట ఉన్నటువంటి ప్రాసిక్యూషన్ అంటే అడ్వకేట్తో పాటు మాట్లాడి ఆయనకు బెయిల్ తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయని చెప్పేసి బయట లోపల కూడా జరుగుతున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. మొత్తానికి మరి aghori బయటకు వస్తే మళ్ళా పరిస్థితి ఏంది? ఈ వ్యవహారాలు ఇలాగే కొనసాగిస్తాడా? మరో వేష ధరించి మళ్ళీ ఇంకేమైనా ఉంటుందా? లేకుంటే నిజంగా నేను అఘోరిని అని చెప్పి నమ్మించడానికి మళ్ళా ఇంకేదన్నా డ్రామా మొదలు పెడతాడా? మరి aghori వస్తే ఈ వర్షిని పరిస్థితి ఏంది? వర్షిని కూడా ఇంకా aghori ఒక మాయల నుంచి, అఘోర ఉన్న ధ్యాసల నుంచి, ఆ జ్ఞాపకాల నుంచి బయటికి రాలేదు. ఎంతసేపు ఈ శ్రీనివాస్ కావాలని చెప్పేసి వర్షిని ఇంకా ఇస్తున్నటువంటి ట్రీట్మెంట్ల ప్రకారంగా చూస్తే అక్కడ వైద్యులు కూడా ఎంతసేపు ఈమె ఇంకా కౌన్సిలింగ్ చాలా రోజులు పడుతుంది, ఈమె కోలుకోవడానికి చాలా సమయం పడుతుందని చెప్పేసి వైద్యులు కూడా చెప్తున్నారు. మరి ఈలోపు aghori వస్తే మరి వర్షిని మళ్ళీ వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది కాబట్టి, ఎందుకంటే ఆమె ఎంతసేపు నేను ఈ శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళిపోతా, శ్రీనివాసే నాకు కావాలని చెప్పేసి కూడా ఆమె చెప్పడం జరిగింది. మరి ఒకవేళ శ్రీనివాస్ ఈలోపు వచ్చినామనుకో వర్షిని తీసుకెళ్లే అవకాశాలు మాత్రం కనిపిస్తుంది. ఎందుకంటే జనరల్గా అకార్డింగ్ టు లా గవర్నమెంట్ మన కాన్స్టిట్యూషన్ ప్రకారం కూడా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు వెళ్ళిపోవడానికి వీలు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులు వద్దు నాకు అఘోరియే కావాలి, నేను అఘోరితోనే వెళ్ళిపోతా, శ్రీనివాసే కావాలంటే డెఫినెట్గా వాళ్ళు వెళ్ళనిస్తారు. ఎందుకంటే ఆమెకు హక్కు ఉంది. ఎందుకంటే she a major, ఆమె ఏమైనా చేసుకోవడానికి సో జనరల్గా అయితే ఆమెకు హక్కు ఉంది. కాబట్టి ఈలోపు ఒకవేళ ఆమె మెంటల్ కండిషన్ అలాగే ఉంటే కనుక డెఫినెట్గా aghori బయటకు వస్తే మాత్రం వర్షిని ఆయనతో పాటు వెళ్ళడం ఖాయం. ఇక మొత్తానికి మళ్ళీ sri varshini వాళ్ళ పేరెంట్స్ అన్నలు మళ్ళా వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? ఇప్పటికే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదరు వాళ్ళ ఫాదర్ హెల్త్ బాగాలేదు. కేవలం గతంలోనే ఆయనకు పక్షవాతం వచ్చి ఆయన హెల్త్ బాగాలేదు. ఇప్పుడు ఈ అమ్మాయి వల్ల వాళ్ళు మానసికంగా కృంగిపోయి వాళ్ళు హాస్పిటల్ పాలయ్యారు. వాళ్ళ అమ్మ పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉందట. ఫీవరు, ఇంకా ఆమె తినకపోవడం, అదే ఈమె వల్ల రోజు ఆ బాధ ఎక్కిపోవడం, ఆ క్షోభ ఎక్కువ అయిపోవడం, దానివల్ల ఆమె కృంగిపోయి నశించిపోయి ఆమె చాలా హెల్త్ ఖరాబ్ అవుతుందని చెప్పేసి కూడా వాళ్ళ అన్న వాళ్ళు చెప్పడం జరిగింది. మొత్తానికి వర్షిని వల్ల ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు. నిజంగా చాలా అనారోగ్య పాలైపోయారు. ఆ అమ్మాయి రాకపోతే, ఎందుకంటే కనీ పెంచుకొని పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి, వయసులో ఉన్న అమ్మాయి సడన్గా వదిలేసి వెళ్ళిపోతే ఏ తల్లిదండ్రులకైనా ఎంత బాధ, ఎంత క్షోభ ఉంటుందో అది మనందరికీ తెలిసిందే. నిజంగా అంత బాగా దగ్గర వాళ్ళు పెంచి బాగా బీటెక్ చదివిపించి అన్నీ చేసినా కూడా అమ్మాయి ఇటువంటి వేస్ట్ వేలతోటి వెళ్ళిపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. మొత్తానికి ఈ aghori బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన వెనుక ఇంతమంది ఉన్నారన్నసరికి, ఎందుకంటే కోర్టులో నా వెనక ఎవరు లేరు, నాకు కనీసం ఆ అడ్వకేట్ కూడా కట్టుకునే ఫీజు లేదు, నా తరపున ఎవరైనా వాదించుకోవచ్చు అని. ఇదంతా ఒక డ్రామా. చూసారా ఎంత చాకచక్యంగా నిజంగా తెలియగలగా aghori ఎంత మాట్లాడాడు అంటే లోపల నడిచేది లోపల నడుస్తున్నాయి, బయటికి మాత్రం aghori బికారిగాడని చెప్పేసి మొన్న దొరికిన రోజే ఇలా అనౌన్స్మెంట్ చేసి అసలు ఎవరు లేరు, అడ్వకేట్ వచ్చి కూడా ఆయన తరపున మేము గవర్నమెంట్ లాయర్ కాబట్టి మేము తరపున వాదిస్తున్నాము, ఎందుకంటే ఆయన డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాడని చెప్పేసి జడ్జి గారితో చెప్పారని చెప్పేసి. కానీ ఇప్పుడు ములాఖాత్ అయిపోయే వ్యక్తి ఎవరు మొత్తానికి? మరి ఆయన ఆన్ స్క్రీన్లకు వస్తారా? ఆయన ఆన్ స్క్రీన్లకు వచ్చి aghori గురించి ఆయన చెప్తాడా, మాట్లాడతాడా? మరి ఆయన బయటకు వస్తాడా? ముఖ్యంగా అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఒక పెద్ద సస్పెన్స్.